ఏడెనిమిది శాఖలు, ముగ్గురు మంత్రులు ఇక్కడ పనిచేయటం దానికి ఉదాహరణ. రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర అయితేనేమి, భారత్ జోడో న్యాయ యాత్ర అయితేనేమి, రాహుల్ గాంధీ గారు ఏఐసిసి అధినాయకత్వం చేసినటువంటి ఏ అయితే ప్రామిస్ ఉన్నాయో అవన్నీ నెరవేర్చడానికి ఖమ్మం జిల్లా ప్రజలందరూ మూకుమ్మడిగా 4,20,422 ఓట్లు ఇప్పటికే మెజార్టీ ఇచ్చారు. ఖచ్చితంగా అది 4.5 లక్షలకి చేరుతుందని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. జిల్లా ప్రజలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ, CPI, CPM, TDP, New Democracy party కూడా బయట ఉండి ఇండియా కూటమిలో ఉండి ఇచ్చినటువంటి మద్దతు ఇచ్చినటువంటి పార్టీలన్నిటికీ కూడా ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అదే రకంగా కార్యకర్తలు కూడా, బూత్ స్థాయి కార్యకర్తలు, మీకు మండల స్థాయి నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఈ విజయం సాధించడం జరిగింది. ఖచ్చితంగా ఈ విజయానికి బహుమతిగా ఎంపీ గారు సెంట్రల్ నుంచి వచ్చేటటువంటి ఫండ్స్ అన్ని తీసుకొచ్చి ఖమ్మం జిల్లా సర్వతోముఖాభివృద్ధికి ఖచ్చితంగా పాటుపడతారని చెప్పేసి ఆశిస్తూ, ఖమ్మం జిల్లా ప్రజల యొక్క ఆశలు వమ్ము కాకుండా ఆ మాట నెరవేరుస్తారని చెప్పేసి అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. Thank you.
ఒక్క నిమిషం.
ఈరోజు మనం